Hi hello viewers, welcome to Sanvi Sri Tours and Travels. ప్రస్తుతానికి మనం ఎంపీలోని మధ్యప్రదేశ్లోని కాలభైరవ టెంపుల్ దగ్గర ఉన్నాం. కాలభైరవ టెంపుల్ అంటే మన ఉజ్జయిని పక్కన ఉంటుంది అనమాట. ఈ టెంపుల్కు ఒక ప్రత్యేకమైన ఆచారం ఉందన్నమాట. ఫోన్లు లోపల తీసుకోనియారంట, తీసుకోవచ్చంట, కానీ ఫోటోలు వీడియోలు తీయదంట. నేను మ్యాక్సిమం ట్రై చేస్తా వీలైతే. ఒకవేళ వాళ్ళు ఏమైనా అబ్జెక్షన్ చేస్తే మాట్లాడదాం. బయట వీళ్ళని అడిగిన పార్కింగ్లా తీయొద్దని అన్నారు. లోపల వీడియోలు తీయనియరు, ఫోన్ లాక్కుంటారు అని చెప్పారు. మరి ఏం చేస్తారో చూడాలి. ఒంటె సారీ అనమాట, ఇది ఒంటెల సారీ చేస్తారు కదా, అట్లా అట్లా రౌండ్ వేసుకున్నా సరే ఎంత 200 300 150 తీసుకొని నడవా ఫాస్ట్గా. ఈ గుడి గురించి నేను ఎన్నోసార్లు విన్నా, చాలా సార్లు యూట్యూబ్లలో కూడా చూసిన. ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే గుడి దగ్గర కాలభైరవుడు అంటే లోపల ఇక్కడ మందు పోతారు అనమాట. కోటర్లు, ఫుల్ బాటర్లు అంటే అది ఒక ప్రసాదం, నైవేద్యం దేవునికి. అడగనా ఫుల్ బాటిల్స్ మందు తీసుకొని మంచి మంచి బ్రాండ్లు తీసుకొస్తారు. తీసుకొచ్చి అంటే ఎవరు స్తోమత బట్టి వాళ్ళు వాళ్ళ ఇష్టం వాళ్ళ ప్రేమతో తీసుకొచ్చి దేవునికి అభిషేకం లాగా చేస్తారనమాట. అభిషేకంగా తెలీదు నాకు పూర్తి, అభిషేకము వాళ్ళ దేవుని ముంగల పోస్తారన్నమాట. ఇట్లా మందు పోసి మిగిలిన మందు ఏదైతే ఉందో అది బయట అడుక్కునే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు మిగిలిన మందు బయట వాళ్ళకి ఇస్తారు వాళ్ళు తాగడానికి. ఇది అక్కడ ఇక్కడ ఈ గుడి దగ్గర స్పెషల్ అనమాట. చూడాలా మరి, ఈ మరి ఫోన్ అలో ఉందా లేదా, ఏం చేస్తారు. ఇక పోలీసు వాళ్ళు అయితే బాగానే ఉండరు, జనాలు కూడా మస్తు మంది ఉన్నారు. మేము ఉజ్జయిని ట్రిప్ వచ్చినాం. ఉజ్జయిని ట్రిప్లో వీడికి వచ్చినాం అనమాట. మరి కస్టమర్లు చూపించారు మనలో డోళ్ళు. మావాడు డోలు అడగాలి, బాగానే ఉన్నాయి డోళ్ళు. ఏమని చేతులు బాటిలో మా వాళ్ళకి చూపిద్దామంటే ఇది ఎగ్జిట్ అనుకుంటా. అన్నా ఇది ఎగ్జిట్ కానా? ఎగ్జిటా ఎంట్రీయా? అడుగు ఎవరన్నా అడుగు. అడుగు ఇట్లా పోయేది ఏడంగా అడుగు. भाई अंदर कैसा जाना मंदिर? एंट्री मंदिर सीधा चलाना, సీదానంట.
सीधा चले जाओ।
జనాలు చాలా ఉన్నారే. నేను చూస్తా, ఒకవేళ లోపల వీడియో దేనికే ట్రై చేస్తా. ఏమన్నా మళ్ళీ అటు ఇటు అయిందనుకో యూట్యూబ్లో మస్తు దొరుకుతాయి ఈ గుడి గురించి కూడా. కాలభైరవ టెంపుల్ అని కొడితే వస్తుంది, ఏది మన మధ్యప్రదేశ్ అని. అందులో మన వీడియోలు చూస్తే ఇంత కట్ చేసి మీకోసం ఇలా యాడ్ చేసి చూపిస్తాం మన వీడియోలో. మంది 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 ఎక్కడ అవుతారా, మంది పేరే నెర్ర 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 జనక. మా కస్టమర్లు ఎక్కడ పోయారు, వాళ్ళు రమ్మన్నారు. వాళ్ళు మా డ్రైవర్ కోసం నేను ఆగితే వీళ్ళు తెంగేసారు ముంగల.
కాకపోతే ఇక్కడ మాత్రం నేను ఇంతకుముందు చూసి ఏంది ఇదేం టెంపుల్ రా బాబు, ఇది మందావడేందని అనుకున్నా, కానీ నిజమే. జనాభా వచ్చి సాన్నే ఉంది. మరి ఇక్కడ దర్శనానికి మనకు వీలవుతుందా కాదా? ఎక్కడన్నా అక్కడన్నా ఎక్కడన్నా అడిగానన్నా? అందరి దాకా నైతే 50 రూపాయలు 50 రూపాయలు అంట పూలు, 50 రూపాయలు. అందులో 3 బంతి పూలు తెంగిరు, 2 గులాబీ పూలు పెట్టిరు. బిడ్డ బాగా 50 రూపాయలు 50 రూపాయలు అంటారు. ఏంటి ఇవి?
भैया ले लो 50 का।
50 కా 50 కా మాల్ పూల్. రుద్రాక్షలు రుద్రాక్షలు రైట్ సైడ్లో రుద్రాక్షలు. भाई कितना है रुद्र?
50 के दो, 100 रुपए के 5।
50 का दो, ఒరిజినల్ है वो. 50 రూపాయలు అంటారు భాయ్ రుద్రాక్షలు. 50 రూపాయలకు 2 అంట, 100 రూపాయలకు 5 అంట. ఒరిజినల్. ఇగో కాయ, రుద్రాక్ష కాయలు. कितने मुखे भाई?
ज्यादातर पंचमुखी मिलेगा, 2 मुखी से 10 मुखी तक 100 रुपए का एक है।
पंचमुखी मिलेगा। 10 मुखी तक तो एक मुखी, एक मुखी मिलता
100 रुपए पर पीस। एक मुखी इंडोनेशियन मिलेगा, नेपाली नहीं मिलता है।
ऐसा। ये कहाँ से आया था भाई?
ये नेपाली दाना है।
నేపాలీ से आया था. ఇది ఒరిజినల్ అంటే ఈ ఏమో శ్రీశైలంలో ఆ తిరుపతిలో ఉంటాయి. ఇగో దీంట్లోకి ఏం చేస్తారు వాళ్ళే, రోడ్ల మీద ఉంటారు వాళ్ళే దీంట్లో ఒక కట్టె వచ్చి ఇలా ఇంత ఫెవికోల్ వేసి ఫ్రాడ్ చేస్తారు.
కొద్దిగా పెద్ద డామినేషన్ అవుతుంది.
దాంట్లోని ఫ్రాడ్ చేసి ఒరిజినల్ ఇగో చెట్టు నుంచి వచ్చిన ఇస్తారు. అయితే ఒరిజినల్ ఇట్లా ఉంటాయి అనమాట. ఇట్లా
भाई चप्पल रखे जाओ
ఇది గీక్తారు. अंदर तक नहीं जाते, थोड़ा वीडियो निकल के बाहर से आते।
हाँ, कोई इशू नहीं रहता।
कुछ कुछ बोलते हैं, फोन अंदर लेके गए तो वीडियो निकाले तो कुछ प्रॉब्लम होता है।
वैसे तो कोई प्रॉब्लम नहीं है वैसे, पर भीड़ ज़्यादा है ना तो प्रॉब्लम आती है आपको।
फोन अलो है नहीं है?
फोन अलाउ कभी कभी नहीं रहता है जब ज़्यादा पब्लिक रहती है।
अभी लोग ज़्यादा है, नॉर्मल है, अभी अलो नहीं करते। देख लेंगे फिर आते, इधर ही आते। పూలోనికి అప్పచెప్పినాం పూలు అంటున్నా రుద్రాక్షలోనికి. చూద్దాం, రుద్రాక్షలు అట్లా ఉంటాయన్నమాట ఒరిజినల్. అలా ఈ లైన్ మొత్తం కట్టాలనా ఇట్లా?
ఇట్లకెళ్ళి పోవాలన్నా
కాదు, ఈ లైన్లోకి వెళ్ళి పోతే మరి బయటికి వెళ్తామా మనం? పెద్ద ఉంది అనేది.
చచ్చిపోతావు.
ఇదంతా లైన్ కట్టాలంట. ఇళ్ళకెళ్ళి పోతే బయటికి వెళ్ళినట్టే. వాయబ్బా, ఇది మనకి చాలా పెద్ద ఉంది బ్రో, ఇళ్ళకి పోవాలంటే కష్టం. చూద్దాం, ఎగ్జిట్ కడతాం. ఎగ్జిట్ కాడ అడుక్కునే వాళ్ళు ఉంటారు, అడుక్కునే వాళ్ళకు మందు వస్తూ ఉంటారు. అంటే లోపల అభిషేకం చేసిన వాళ్ళకి తీసుకొచ్చి చూస్తా బయట మనం వస్తారేమో.
पैसा बहुत ज्यादा लगता है, वन पर्सन का 1500।
किसके लिए?
దర్శనానికి లేక ఒక్కరి కోసం 1500 అంట.
ఒక్కరికి 1500, एक आदमी को 1500।
हाँ, बहुत ज्यादा।
डायरेक्ट दर्शन करके लेके आते हैं।
1000 रुपये।
हाँ, इधर दारू गिर तो यही चाहिए मंदिर।
हाँ, दारू गिराते, दारू पिलाते, उनको गिराते नहीं है।
हमको नहीं, वो भगवान को डालते, यही चाहिए मंदिर।
नहीं डालते नहीं है, उनको पिलाते पिलाते।
यही मंदिर है, यही मंदिर है, यही मंदिर है।
यही मंदिर है, वो देखने के अंदर गए तो फोन आला अंदर।
हाँ हाँ, अलाउड है ना भैया।
सब अलाउड है।
नाम क्या है भाई?
हरिओम भैया।
हरिओम।
कहाँ से हो भैया आप?
हैदराबाद से, हैदराबाद से।
ये भैया हैदराबाद से आए भैया हमारे साथ में। <laughs> तुम्हारी व्लॉग बनाई दुनिया में।
1500
ఏ 1500 కూడా పెడతారు నా లోపలికి. అగో సార్ చేతిలో ఫుల్ బాటిల్ పట్టుకున్నాడు గట్టిగా వాటంగా.
బెండర్స్
బెండర్స్ ప్రైడ్ ఇట్లా.
అరే వానే అడుగుదాం, నడు నడు.
ఇంకేమైనా అడుగుతావా?
వానే అడుగుదాం, అర్థమైందా?
ఇదాన్ని
టికెట్ ఎట్లా ఏంది కథ అని.
అడుగుదాం. యాక్చువల్లీ మా గుళ్ళకి వెళ్ళడానికి వీలు కాలేదు. వీలు కాక మేము జనాలు చాలా అంటే చాలా రష్ ఉందని మేము బయటకే రిటర్న్ వచ్చేసినాము. ఈ పాత క్లిప్స్ అనమాట, నేను గూగుల్లో తీసుకున్నాను. ఇవో షాపులు ఉన్నాయి కదా, ఈ షాపుల దగ్గరనే మందు దొరుకుతుంది అనమాట. ఇక్కడనే మందు కొనుక్కొని లోపలికి వెళ్ళి దేవుడికి తాపిస్తారు. సార్ నేను రాంగ్ చెప్పాను, ఇంతకుముందుకు అభిషేకం చేస్తారంటారు, నాకు తెలీదు, అట్లా తప్పు చెప్పాను. అభిషేకం కాదు, తాగిపిస్తారు అనమాట. అగో అట్లా ప్లేట్లలో పోసి పోస్తే డైరెక్ట్ తాగుతారంట ఆయన. జస్ట్ అట్లా పెడతారంట అంతే, తాగుతారంట. అంటే ఆయన ఇట్లా ప్లేట్ పంపుతాడు అనుకో. ఇట్లా ఈ గుడి ప్రత్యేకత ఇది అనమాట. మందు తాగడం. మిగిలిన మందు అయితే ఏదంటే కొంచెం పోస్తారు, మొత్తం మీరు కొంచెం మిగిలింది బయట వచ్చే వాళ్ళకి, బయట ఆడుకునే వాళ్ళకి వాళ్ళకి వీళ్ళకి ఇస్తుంటారు. వాళ్ళు తాగితే వాళ్ళది ఏంటంటే మిగిలిన మందు తాగితే వాళ్ళకు అదృష్టం కలుగుతుందని, బాడీలో ఉన్న కొన్ని కొన్ని అనారోగ్య సమస్యలు తీరుతాయని వాళ్ళ నమ్మకం అంట. మరి అదే నమ్మకం మనకు కూడా తెలియదు. కాకపోతే ఇక్కడ టెంపుల్లో ప్రత్యేకత ఇది. ఈ క్లిప్స్ నేను వేరే యూట్యూబ్లో అక్కడిక్కడ తెలియదు, ఒక 2-3 క్లిప్స్ తీసుకొని పెట్టిన, మనకు లోపలికి వెళ్ళడానికి పాసిబుల్ కాలేదు. ఈడ కనిపిస్తున్న విగ్రహం ఉంది, ఇది కాలభైరవ విగ్రహం ఇది. అండ్ నెత్తిన కనిపిస్తున్న అది ఉంది కదా, అదే దాన్ని ఏమంటారు, టోపీ లెక్క, అది అప్పట్లో రాజులు పెట్టిరంట ఆయనకు, ఆయన మీద భక్తితోటి. అది ఇప్పటికి అట్నే పెడతారు ఆయన నెత్తిన. దాన్ని ఏమంటారు, రుమాలా ఏమంటారు కదా, నాకు అంత ఐడియా వస్తలేదు. ఇది శునకం అనమాట, కాలభైరవుని వాహనం అంటే ఆయన గుర్తు శునకం అంటే. ఇది వీడియో. ఇప్పుడు ఉజ్జయిని వెళ్తున్నాం, ఉజ్జయిని ఇంకో వీడియో తీస్తాం, ఫుల్ వీడియో.